నేను ఎస్సీ హాస్టల్లోనే చదువుకున్న ఆనాడు ఎలాంటి సదుపాయాలు లేవు. నేడు రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క ప్రభుత్వం సంక్షేమ హాస్టళ్లలో సకల సదుపాయాలు కల్పిస్తున్నారని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాయపురం సాంబయ్య అన్నారు. పరకాల నియోజకవర్గం సంగెం మండలం ST హాస్టల్లో కూడా chairman Inukola Venkata Narasimha Reddy, TPCC ST cell coordinator Rayapuram Sambaiah భోజనం చేశారు. అనంతరం మాట్లాడుతూ నాడు భోజనం కోసం కోట్లాడిన చలివేస్తే తట్టు సంచులు కప్పుకొని మరియు పండుకున్న సరైన భోజనం పెట్టని వార్డెన్ను నిలదీసిన నేడు డైట్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచినారు. నాణ్యమైన బట్టలు, నాణ్యమైన చదువు రేవంతన్న ప్రభుత్వం కల్పిస్తుంది. ప్రజలు తమ పిల్లల్ని ప్రైవేటు పాఠశాలకు పంపి ఆర్థికంగా నష్టపోకండి. ప్రభుత్వ గురుకులాలలో, వసతి గృహాలలో నేడు చక్కని అవకాశాలు ఉన్నాయని రాష్ట్ర ప్రజలందరూ మంచి కార్యకర్తలు చేస్తున్న ప్రభుత్వానికి సహాయ సహకారాలు అందించవలసిన అవసరం ఉందని ఆయన తెలిపారు.
ST cell coordinator sir ఆధ్వర్యంలో 10-15 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్నా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి మన సార్ కూడా ఎంత కృషి చేసిందో మీరందరూ కృషి చేస్తారు. ఇవాళ ప్రభుత్వం వచ్చి ఈ ప్రజా పరిపాలన సాగుతుంది కాబట్టి ఒక్కసారి ఆ రోజున 150 బిల్డింగ్లో అటు మనం తిమ్మపురం పోయే ఊరవతలో ఇలా సొంత భవనం లేదు. 87, 88లో మేము ఇక్కడికి వస్తే 30 కిలోమీటర్ల నుంచి నడుచుకుంటూ వచ్చి తుండోలి గ్రామం, ఐనవోలు మండలం, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి చదువుకున్నప్పుడు లంబాడ పిల్లలు, కొయ్య పిల్లలు, ఎరకల పిల్లలు, అలాగే బీసీలు, ఎస్సీలు కూడా 200 మంది ఉండే ఈ ST హాస్టల్ ఇవాళ 60 మందికి అయినందుకు చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్ను నిర్వీర్యం చేసింది. విద్య చదివితే ప్రశ్నిస్తారని ఈ బీసీ ఎస్సీ ఎస్టీ పిల్లలకు చదువుకు రావద్దు, వీళ్ళు చదువుకుంటే రేపు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారు, వీళ్ళకు మనం చదువు నేర్పద్దనే విధంతో నిర్వీర్యం చేస్తే ఇవాళ 50-60 మంది పిల్లలు వచ్చిందంటే చాలా బాధాకరం. అలాంటిది మన రేవంత్ అన్న గారు గుర్తించి వీరికి మంచి నాణ్యమైన భోజనం, మంచి బట్టలు, మంచి విద్య ఇస్తే ఈ సమాజంలో వీళ్ళు గొప్ప వాళ్ళై మంచి ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, ఇతర దేశాలకు కూడా పోయి సేవ చేయడానికి ఉపయోగపడతాయనే ఒక మంచి ఉద్దేశంతో మన రేవంత్ అన్న గారు చేస్తున్న కార్యక్రమంకు మనం అందరం ఇక్కడికి వచ్చి పాల్గొనడం. సంఘం అంటే నాకు నా జీవితంలో నా ఊర్లో నేను 3వ తరగతి చదివినా కానీ నాకు అక్కడ ఏం తెలియదు. సంఘం అంటే నాకు అన్ని నేర్పింది. ఆ చెరువులో ఈత కొట్టడం కానీ, ఇక్కడ రాజకీయ లక్షణాలు నేర్చుకోవడం కూడా సంఘం. ఇక్కడ పీడిఎస్యు కానీ, వామపక్ష భావాలు కానీ, సంఘం అంటే ఒక జిల్లాల, ఉమ్మడి జిల్లాల పేరు మీద అన్నీ నేర్చుకొని ఇక్కడి నుంచి నేర్చుకునే ఒక తట్టబుట్టాల కుటుంబంలో, పేద కుటుంబంలో గుంట జాగలేదు, ఉండడానికి ఇల్లు లేదు, పూరి గుడిసెలో ఉన్న కుటుంబంలో పుట్టి నేను ఇలా రాష్ట్ర స్థాయిలో కూడా గొంతెత్తి మాట్లాడుతున్నా అంటే దానికి ప్రధాన కారణం నా సంఘం ప్రజలు, నా సంఘం ప్రాంతము, నేను ఇక్కడ తాగిన నీళ్ళే.
వాస్తవానికి ఇక్కడికి వచ్చినప్పుడు చెప్పులు లేకుండా వచ్చినా ఇలా చెప్పుకోవాలని వచ్చిన ఇక్కడికి చెప్పులు లేకుండా వచ్చి ఇక్కడ చదువుకొని అన్ని దక్కని ఇవాళ పిల్లలకు ప్రభుత్వం ఎన్నో సేవలు చేస్తుంది. ఆ రోజు బట్టలు లేవు, బట్ట సంచులలో చలికాలం వస్తే బట్ట సంచుల దూరి పండుకునే, అన్నం పెట్టకపోతే వార్డెన్లు అన్నం పెట్టకపోతే వాళ్ళ మీద కలబడి కొట్లాడి అప్పుడు పురుగుల అన్నం పెడితే నేను కూడా యుద్ధం చేసి పురుగుల అన్నాన్ని నడిగోడి మీద పోసిన. అంటే ఆ రోజు కొట్లాడి సాధించుకున్నాం, ఈ రోజు కొట్లాడకుండానే ప్రభుత్వం అందిస్తుంది. కాబట్టి పిల్లలు మీరు బాగా చదువుకోవాలి, మంచి ప్రయోజనం కావాలి, కలెక్టర్లు కావాలి, నాయకులు కావాలి. ప్రతి ఒక్కరు ఒక స్పిరిట్ తీసుకొని ఇక సామాన్య కనుక ఈ హాస్టల్లో ఎట్లా చదువుకొని ఇవాళ ఎట్లా మాట్లాడుతున్నారు, రేపు భవిష్యత్తులో మీరు కూడా ఇనగాల వెంకటరామరెడ్డి లాగా నాలాగా మీరు కూడా పెద్దోళ్ళు కావాలి. మీ అందరికీ ప్రతి ఒక్కరికి ఆశీర్వాదం ఉంటుంది. నేను మాత్రం సంఘాన్ని నా జీవితంలో సత్యంత కాలం ఎలాంటి అవకాశం వచ్చిన పరిస్థితులు ఎక్కడికి పోయినా, బాబాయ్ పోయినా, ఢిల్లీ పోయినా, ఎక్కడ బిడ్డ అంటే నేను సంఘం బిడ్డ అంటే, ఎందుకంటే నేను ఓలమ్మ దిద్దింది ఇక్కడనే, నేను అన్ని నేర్చుకున్నది ఇక్కడనే. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన వెంగాల వెంకటరామరెడ్డి గారికి మీ సంఘం ప్రజలందరికీ పేరు పేరున నేను కృతజ్ఞతలు తల వంచి శుభాకాంక్షలు.